అంతూరన్నా కాబట్టి మన ఊరు నుంచే ఎమ్మెల్యేగా గూడూరి ఎరిక్షన్ బాబు నిలబడుతున్నాడని మీ అందరూ కూడా తెలుసుకోవాలి. మంచి మెజారిటీ రావాల్సిన అవసరం ఈ గ్రామంలో మనకుంది. ఈ రోజు మనమందరం కూడా కష్టపడేది మన ఇళ్లలో, మన కుటుంబంలో, మన బిడ్డల కోసమో లేకపోతే వారి యొక్క భవిష్యత్తు కోసమో కాదు. కార్యకర్తల యొక్క భవిష్యత్తు కోసం, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, గ్రామాల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మనమందరం కూడా పాటుపడుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేశారు. పేదలందరినీ కూడా ఆదరించాడు. చదువుకున్న నిరుద్యోగ యువకులందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చారు. పేదింటి ఆడబిడ్డలకి పెళ్లిళ్ళప్పుడు చంద్రన్న పెళ్లి కానుకలు ఇచ్చారు. ప్రాజెక్ట్ ఎక్కడుందో మనకు తెలియదు. మార్కాపుర కేంద్రంగా జిల్లాను ప్రకటిస్తానన్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి 13 జిల్లాల్ని 26 జిల్లాలు చేశారు తప్ప మార్కాపురం జిల్లాని ప్రకటించినటువంటి పరిస్థితి లేదు. వలసలను ఆపుతామన్నారు, పరిశ్రమలు తెస్తామన్నారు. ఇవన్నీ కూడా ఉట్టుట్టి మాటలు చెప్పి మనందరితోటి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయినాక గ్రామాల అభివృద్ధి, రైతాంగం, పేద బడుగు బలహీన వర్గాల మైనార్టీల సంక్షేమాన్ని విస్మరించినటువంటి ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు పెంచలేదు. జగన్మోహన్ రెడ్డి కరెంటు ఛార్జీలు పెంచారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిత్యావసర సరుకులు పెంచలేదు. ఈ రోజు ఈయన ముఖ్యమంత్రి అయినాక పేదల నెత్తిన భారం మోసినటువంటి పరిస్థితి. సూపర్ 6 పథకాలని రేపు ఆయన ముఖ్యమంత్రి అయినాక కొన్ని కార్యక్రమాలు చేస్తాడని గ్రామ గ్రామాన మనం చెప్తా ఉన్నాం. ఎవరైతే ఇంట్లో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు 1500 రూపాయలు డబ్బులు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటా ఉంటే ఒక్కొక్క బిడ్డకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఎన్ని రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డుకి ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించడం జరిగింది. చదువుకొని ఉద్యోగాలు రాక ఉండి ఖాళీగా ఉండే బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేంత వరకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ప్రకటించినటువంటి సందర్భం మనం అందరం గుర్తు చేసుకోవాలా.
నిరుద్యోగ భృతి ఇవ్వటమే కాకుండా ప్రతి సంవత్సరం మన నాయకుడు ముఖ్యమంత్రి అయినాక 4 లక్షల ఉద్యోగాలు చదువుకున్న మన బిడ్డలందరూ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలా. ఈ రోజు వైసీపీ ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్ట్ కాదు కదా, గ్రామాలలో కనీసం తాగేదానికి మంచినీళ్ళు ఇచ్చేటటువంటి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదని చెప్పేసి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలా. అందుకనే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీటిని ఇస్తానని చెప్పేసి ప్రమాణం చేయటం జరిగింది. రైతాంగానికి తొలకరలో ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు డబ్బులు ఇచ్చి రైతు నిధి కింద వాళ్ళని ఆదుకుంటామని చెప్పినటువంటి పరిస్థితి. ఇంటింటికి నేను తిరిగా, పెళ్ళిళ్ళకి వచ్చా, కర్మలకు వచ్చా, మరి ఆడపిల్లల కార్యక్రమాలకు వచ్చాను. ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రతి ఇంటికి నేను వచ్చా. దగ్గర దగ్గర నేను తిరగనటువంటి నియోజకవర్గంలో ఇల్లు లేదు, నేను దండం పెట్టి పెట్టినటువంటి మనిషి లేడు. ప్రతి ఒక్కరిని దండం పెట్టి ఓట్లు అడిగా, ప్రతి ఒక్కరి చేతులు పట్టుకున్నా, గడ్డాలు పట్టుకున్నా. మీరందరూ నేను గడ్డాలు చేతులు దండం పెట్టింది నా కోసం కాదు, నా కుటుంబం కోసం కాదు. ఈ నియోజకవర్గంలో 3 దఫాలుగా తెలుగుదేశం పార్టీ ఓడిపోతా ఉంది. ఒక్కసారైనా మన పెద్ద ఆయన నాయకత్వంలో గెలవాలా అని చెప్పి ఒక ఏకైక లక్ష్యంతో 3 సంవత్సరాలు నేను ఇక్కడ కార్యకర్తలాగా పనిచేశాను, ఒక సామాన్య కార్యకర్తలాగా పనిచేశాను. మీ అందరికీ ఒక నమ్మకాన్ని కలిగించాను. అందుకని మిమ్మల్ని అందరూ నేను కోరుకుంటా ఉన్నా, మే 13వ తారీఖున ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఇంకా 15 రోజులు లేదు సమయం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా 10 ఓట్లు మన పార్టీకి వేయించేటటువంటి అవకాశాన్ని ఆలోచన మీరు అందరూ చేయమని కూడా నేను అడుగుతా ఉన్నా. నేను ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్తని, పైనుంచి దిగిపడలే జమీందారు బిడ్డని కాదు, మీలాగానే కష్టపడినటువంటి కుటుంబం నుంచి ఇక్కడ దాకా వచ్చినటువంటి వ్యక్తిని. మీరందరూ కూడా ఒక్కసారి 3 దఫాలుగా వాళ్ళు గెలిచారు. కానీ మనకేమైనా అభివృద్ధి జరిగిందా ఈ నియోజకవర్గంలో? ఎవరికైనా ఈ 5 సంవత్సరాలు ఈ దళిత కాలనీలలో ఒక్క లోన్ అన్నా ఇచ్చారా? మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే నేను అప్పుడు మిడ్ క్యాప్ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నా. ఆ రోజుల్లో మన కులంలో సంబంధించినటువంటి వాళ్ళకి చెప్పులు కుట్టేవారికి, డప్పు కొట్టేవారికి 40,000 మందికి భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కానీ చేయనటువంటి పని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పులు కుట్టేవారికి, డప్పులు కొట్టేవారికి పెన్షన్ ఇచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిదని మనమందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే వెలుగొండ ప్రాజెక్టు త్వరలో పూర్తి చేస్తాం. దానిని పూర్తి చేసి రైతాంగానికి సాగునీరు, ప్రజలకు త్రాగునీరు ఇస్తానని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు యర్రగొండపాలెం వచ్చినప్పుడు ప్రకటించారు. అదేవిధంగా పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందాలని మార్కాపురం జిల్లాని చేస్తానని ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మరి ఫార్మా హబ్ తీసుకొని వచ్చి పరిశ్రమలు స్థాపించి ఎవరైతే మన సామాజిక వర్గాల్లో, మన కులాలలో మరి పొట్ట చేత్తో పట్టుకొని ఇక్కడ బ్రతకలేక ఇతర రాష్ట్రాలకు, జిల్లాలకు వెళుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా వలసలు ఆపేదానికి పరిశ్రమలు స్థాపించి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మన యువ నాయకుడు నారా లోకేష్ గారు మాటిచ్చారు. సైకిల్ మీద ఓట్లేసి నన్ను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.